హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నా. పుదీనా కొత్తిమీర చూడండి, బాగా వార్చుకోవాలి. ఇది పుదీనా బాగా ఎక్కువ వార్చుకోవాలి, ఆ కొత్తిమీర లైట్గా వార్చుకోవాలి. బాగా వార్చుకుంటే నూనెలో వాడితే పుదీనా వాసన బాగా వస్తుంది నూనెలో వాడితే. చూడండి ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర అయిపోయింది, నూనెలో వాటేసినాము. ఇప్పుడు టమోటా పచ్చిమిరపకాయ నూనెలో వంచుతాం చూడండి. టమోటా పచ్చిమిరపకాయ బాగా నూనెలో వాడితే దాన్ని మళ్ళీ మిక్సీ కొట్టేసుకోవచ్చు. మనకు బయటలో కాబట్టి మిక్సీ ఉంటుంది, రోళ్ళు ఉండవు అందుబాటులో.
చూడండి ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి అయిపోయింది. పుదీనా పచ్చడి అయిపోయింది చూడండి. మిక్సీ కొట్టేసిన గిన్నెకి వేసేసిన చూడండి, పుదీనా పచ్చడి అయిపోయింది చూడండి. అది ఎక్కువ నీళ్ళు వేసుకుంటే మళ్ళీ నీళ్ళ నీళ్ళు కొట్టేది పుదీనా పచ్చడి. ఒకరోజు లైట్గానే గట్టిగానే ఉంటే బాగుంటుంది.